రజితక్క రజితక్క అంటున్నాడు పండన్న. మంచి అబ్బాయి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ ఓకే. దీని పండు అన్న ఎవరు అన్న పేరు గంగబాబు అన్న మీకు ఇచ్చారు చూడు రమ్యక్క. రజితక్క రజిత అలాగే స్వాతి అక్క ఉంది చూడు, స్వాతి కుకింగ్ గ్లాస్ వాళ్ళకి ఇవ్వండి అక్కకి. కామెంట్ కామెంట్ అంటుంది. దినేష్ అన్న thanks. రజితక్క రజితక్క బంగారం అంటున్నాడు. గిఫ్ట్ ఇవ్వడం మేం కాదు, కామెంట్ చేయండి. తులసి అక్క కామెంట్ చేయండి. కామెంట్ పెట్టండి ప్లీజ్. మా నాగేంద్ర బాబు మ్యారేజ్ త్వరలో ఉంది, అందరు తప్పకుండా రండి. ఓకే ఓకే అన్న, నా వీడియోకి సపోర్ట్ సపోర్ట్ thanks thanks అన్న. తులసి అక్క thanks. Comment comment. Pin ID Ramya గారు గిఫ్ట్ ఇచ్చాను, వీడియో కామెంట్ చేశాను. ఓకే రాజు అన్న. పిన్ ఐడి వాళ్ళు రాజు అన్న ఇచ్చారు ఇక్కడ వంగల్ రాజు అన్న వాళ్ళకి ఇవ్వండి. స్వాతి అక్కకి కానీ ఇవ్వండి ప్లీజ్. సపోర్ట్ మెసేజ్లు చేస్తున్నారు రజితక్క బంగారం అని. దినేష్ అన్న thanks thanks Swathi అక్క. పండు అన్న thanks thanks. Support message చేస్తున్నారు thanks Swathi అక్క. లైక్ కామెంట్ అంటున్నారు. చింతకాయ పచ్చడి thanks అన్న, thanks Swathi అక్క. పండు అన్న thanks thanks. Support మెసేజ్లు thanks. Please Nagendra bro marriage త్వరలో ఉంది, అందరు రండి. ఓకే రండి రండి తప్పకుండా. Thanks పండు బ్రో. కామెంట్ అంటుంది స్వాతి అక్క. ప్లీజ్ బ్రో నాగేంద్ర మ్యారేజ్ త్వరలో ఉంది రండి అంటున్నాడు. Thanks అందరికీ అంటుంది రమేష్ సిస్టర్. రమేష్ సిస్టర్ అందరికీ ఇవ్వు. రజితక్క బంగారం హాయ్ బ్రదర్. దుర్గక్క ఐడికి ఇవ్వు. రజితక్క బంగారం అంటున్నాడు అన్న. ఆ ఐడి ప్లీజ్ మా నాగేంద్ర మ్యారేజ్ త్వరలో ఉంది తప్పకుండా రండి ఇద్దరు. ఓకే ఓకే తప్పకుండా రండి అంటున్నాడు. రజితక్క బంగారం నాకు అంటున్నాడు రజితక్క. దుఃఖం రజితక్క బంగారం అంటున్నాడు దినేష్ అన్న. కానీ సపోర్ట్ మెసేజ్ చేస్తున్నాడు. 56 like done okay. Pin చేసిన ఐడికి దుర్గా. హాయ్ హాల్ గుడ్ ఈవినింగ్ అంటుంది దుర్గక్క. రజితక్క సపోర్ట్. టీ తాగారు బ్రదర్? మా దినేష్ అన్న లవ్ బ్రేకప్ అయింది. <laughs> రజితక్క బంగారం. Durga sister done. Hi Nagendra. Sridevi అక్క thanks అక్క. రజితక్క బంగారం. మా దినేష్ అన్న లైవ్ బ్రేకప్ అయింది. Like done okay Sridevi అక్క. ప్లీజ్ పిన్ చేసిన ఐడికి ఇవ్వండి. మా దినేష్ అన్న లవ్ బ్రేకప్ అయింది. గూగుల్ సిస్టర్ బాగున్నారా? టీ అయిందా నాగేంద్ర? దినేష్ అన్న లవ్ బ్రేకప్ అంటున్నాడు. దుర్గా సిస్టర్ బాగున్నారా? Already done okay okay. మా దినేష్ అన్న లవ్ బ్రేకప్ అయింది అంటున్నాడు. శ్రీదివ్య సిస్టర్ బాగున్నారా అంటుంది అక్క. రజిత రిటర్న్ డన్ ఓకే ఇస్తారు. రజితక్క మీకు ఇచ్చింది చూడు రమ్య అక్క వాళ్ళు.
శ్రీదేవి సిస్టర్ బాగున్నారా? హాయ్ అంటుంది అక్క. సూపర్ అంటుంది అక్క. రమ్య నన్ను మర్చిపోయావా? రజిత సిస్టర్ గిఫ్ట్ అని అడుగుతున్నావు. దినేష్ అన్న అనితక్క లైవ్ బాయ్ నాగేంద్ర బ్రో. ఓ వెళ్ళండి వెళ్ళండి. నా కడపక్క పెట్టింది, వెళ్ళండి, పర్వాలేదు. Hi Shiva bro, sorry bro అక్క చాలా రోజు అందుకే నాకు పర్వాలేదు. దినేష్ అన్న ఓకే బ్రో, అనితక్క లైవ్ పెట్టింది, బాయ్. ఓకే మీరిద్దరు వెళ్ళండి. Comment comment, like like. పర్లేదు, ఇద్దరు వచ్చాయి నాకు నోటిఫికేషన్లు వచ్చాయి, వెళ్ళండి. సపోర్ట్ అంటుంది దుర్గా అక్క. అయ్యో బాబోయ్, రమ్య సిస్టర్ సబ్స్క్రైబ్ అని ఆన్సర్ చేస్తున్నట్టుంది నాకు తెలిసి. Durga please return my gift అంటున్నాడు శివ మనోహర్. వాళ్ళకి ఇచ్చలేమంటారు చూడు, నీకు ఇచ్చేంత వరకు పెడతానే ఉంటారు. రమేష్ సిస్టర్.